Praise the lord. ఈనాటి దేవుని వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అనే మాటను చూస్తూ ఉన్నాము. హృదయశుద్ధి గలవారు అంటే వారి అంతరంగంలో తలంపులలో అసలు పాపమే సోకని వారని కాదు, కానీ అలాంటి వారు ఈ లోకంలో ఎవరూ లేరు. మనుషులందరూ పాపము చేసిన వారేనని దేవుని వాక్యము చెప్తా ఉంది. ఎవడైనా తాను పాపమే తెలియదని అనుకుంటే గనక, అంటే గనక వాడినని పాపమే తెలియని వాడినని అంటే గనక వాడు అబద్ధికుడని దేవుని వాక్యం చెప్తుంది. కనుక యేసు ప్రభు ప్రార్థన చేయటం నేర్పించినప్పుడు కూడా ప్రతి ఒక్కరూ మా అపరాధములను క్షమించమని ప్రార్థించుట నేర్పించాడు. ఈ రోజుల్లో చాలామంది వారి బాహ్య విషయాలు కొన్నింటిని సరిదిద్దుకుంటే పరిశుద్ధులమని భావిస్తూ ఉంటారు. కొన్ని రంగులు వస్త్రములు ధరించుకుంటాము, లేక జుత్తు గడ్డము పెంచుకోవటము, మీసాలు గడ్డాలు పెంచుకోవటము, ఒక విధమైన ఆహారపు అలవాట్లు కలిగి ఉండటం వంటివి చేస్తూ అలా ఉంటే దేవుని కలిగి ఉన్నామని భావిస్తూ ఉన్నారు. హృదయంలోని తలంపులన్నీ కూడా అక్రమముతోనూ పాపముతోనూ నిండి ఉంటే దేవుని దృష్టికి ఎవరు నీతిమంతులు కాలేరు. మన అంతరంగము పరిశుద్ధముగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. దేవుని చేత పరిశుద్ధపరచబడి దైవవాక్యముతో ప్రోక్షించబడిన హృదయాలు గలవారముగా దేవుని చూడాలని ఆశపడుతూ ఉంటున్నాడు. లోకానికి దేవుని కనపరచగలిగినట్లుగా మనము మన ప్రవర్తన, మన హృదయము, మన విధానం అంతా ఉండాలి. కనుక మనము కూడా కేవలము బాహ్య విషయాలనే సరిచూసుకుని దేవుని ఎరిగిన వారమని చెప్పుకుని మోసపోతున్నామేమో జాగ్రత్త పడాలి. ఇలా జీవించమని మనుషులకు అపవాది నేర్పిస్తూ ఉంటాడు. కానీ దేవుని వెతికే వారి హృదయంలో దైవ సంబంధమైన పరిశుద్ధత ప్రభువే దయచేస్తాడు. మనము పరిశుద్ధులమని ప్రభు మనలను ఏర్పరచుకోలేదు, కానీ మనలను పరిశుద్ధులుగా చేసుట కొరకే ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. కనుక మన హృదయాలలో ఆయనకు పూర్తి అధికారము మనం ఇవ్వాలి. ఆయన మన జీవితాన్ని పరిశుద్ధపరిచి ఆయనను మనము చూచిన అనుభవము ద్వారా మనలో కూడా ఇతరులకు ఆయనను కనపరిచే రీతిగా మనము జీవించాలి. అలాగనే దేవుడు మనలను జీవింపచేయడానికి ఆయన సహాయాన్ని కోరుకోవాలి. కనుక దేవుని కనుగొనేటువంటి మార్గము ఎలా ఉండాలి అని అంటే మన హృదయము శుద్ధిగా ఉండాలి. కనుక హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారి దేవునిని చూచెదరనే మాటను ఇక్కడ వ్రాయిస్తూ ఆ మాట మనకు తెలియచేస్తూ ఆ మాట ద్వారా మన హృదయము ఎలా ఉండాలి అనేటువంటి విధానాన్ని మనం సరిచేసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చినాడు కనుక మనమందరము కూడా సరిదిద్దుకుంటూ మన హృదయం శుద్ధిగా ఉండటానికి పై విషయాలనే కాదు కానీ బాహ్య సంబంధమైనటువంటి విషయాలను కాదు కానీ మన అంతరంగంలో ఉన్నటువంటి హృదయాన్ని మనము శుద్ధిపరచుకుని దేవుని యొక్క వాక్యము ద్వారా ఏ విధముగా శుద్ధి పరుచుకోగలము అని అంటే దేవుని యొక్క వాక్యము అనుదినము ధ్యానిస్తూ, చదువుతూ, వింటూ, ఆచరిస్తూ, పఠిస్తూ ఉంటే కనుక మనము దినదినము ఆ సాధనలో మన హృదయాన్ని శుద్ధిపరచుకోగలము. అలా లేని ఎడల వాక్యానికి దేవునికి దూరముగా ఉంటే కనుక మనకు బాహ్యమైనటువంటి విషయాలన్నింటినీ అపవాది నేర్పించి అందులోనే మనము దేవుని ఎరిగిన వారమని భ్రమలో జీవిస్తూ ఉంటాము. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము కూడా హృదయశుద్ధి కలిగిన వారముగా ఉంటేనే మనము దేవునిని చూడగలుగుతాము. చాలామంది దినాల్లో దేవుని చూశాను అంటారు కదా, మరి వారి హృదయము శుద్ధి లేకుండా దేవుణ్ణి ఎలా చూశారు అనేటువంటిది కూడా ఒక ప్రశ్న ఈ వాక్యం ద్వారా.